మక్తల్ మండలం చిన్నగోప్లాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేతి మోహన్ రెడ్డి ప్రచారం జోరుగా సాగుతోంది. గ్రామంలోని ఆంజనేయస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ప్రచారం ప్రారంభించారు. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, సర్పంచ్గా గెలిపిస్తే మంత్రి వాకిటి శ్రీహరి గారి ఆశీస్సులతో ప్రధాన సమస్యలను పరిష్కరించి అభివృద్ధి బాటలో నడిపిస్తానని, గ్రామస్తులందరికీ నిత్యం అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నారు. పదిహేడవ తేదీన జరిగే సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటున్నారు. ప్రచారంలో గ్రామస్తులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేతి మోహన్ రెడ్డి ఉంగరం గుర్తు ఆ భగవంతుడు ఇచ్చింది కాబట్టి ఆ ఉంగరం గుర్తుతో రేవంత్ రెడ్డి సీఎం ఆధ్వర్యంలో మన వాకిటి శ్రీహరి అనే ఆధ్వర్యంలో మనకు కాంగ్రెస్ తరపున టికెట్ ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఊరు గ్రామ ప్రజలు కూడా మనల్ని కాంగ్రెస్లో ఏడు మంది ఉన్న ఒక్కరుగా మనల్ని జనరల్ వచ్చిందని వాళ్ళని కోరుకున్నా కోరుకున్న తర్వాత సరేనబ్బా ఊరికి మంచి సేవ చేస్తా, మీరు మీరు అందరు కలిసి నాకు ఆశీర్వదించాలి, ఖచ్చితంగా ఊరిని బాగా చేస్తా, నేను బాగైనా మా ఫ్యామిలీ బాగుంది. అదేవిధంగా ఆ హనుమాన్ దేవుని దయ ఆశీస్సులతో ఊరికి కూడా సీసీ రోడ్లు కానీ ఏ విషయం ఉన్నా కానీ ఊర్లో కూర్చొని మన భగవంతుని ఆశీర్వాదంతో అంతా హనుమాన్ దేవుని టెంపుల్ కానీ పరిష్కారం చేస్తారని మనకు శ్రీఆర్ఎన్ ఫస్ట్ ఎమ్మెల్యే అయిన మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులతో మంచి సన్నిహితంగా ఉన్నాడు. అతని పశుసంవర్ధక శాఖ మంత్రి, మత్స్యశాఖ శాఖ మంత్రి, అన్ని విధాలుగా నాలుగు శాఖలు వచ్చి మన ఊరికి ఎల్లవేళలా చిన్న గోపులపూర్ కాదు, ఎప్పుడైనా గోపులపూర్ అనేది నా సొంత ఊరు లేక నేను ఆ ఊరికి సేవ చేసేది చాలా ఉంది. అతనితో నిధులు ఏం కావాలన్నా మా గ్రామ ప్రజలకి ఎల్లవేళలా ఏ టైంలో ఫోన్ చేసినా అందరితో మాట్లాడి ఇక సీసీ రోడ్లు కానీ స్కూల్ బిల్డింగ్ కానీ ఇంకా ఏ ఇతర అంశాలపైన ఏం అడిగినా కూడా మాకు కాదనట్ల ఖచ్చితంగా మా ఊరికి హెల్ప్ చేస్తారని హామీ ఇచ్చిండు. అతని ద్వారా ఏ నిధులైనా మేము అడిగి అతన్ని దండం పెట్టుకొని తెచ్చి ఊరును బాగుపడేలా ఖచ్చితంగా మేము చేస్తామని ప్రజలకంతా చిన్న గోపుల ప్రజలకి హామీ ఇస్తున్నాం. ధన్యవాదాలు.